Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైతులకు మళ్ళీ ఎరువుల కొరత ఏర్పడింది. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులను అనేక విధాలుగా ఇబ్బందులు పడుతూ ఉంటే ఆదుకోలేని ఈ ప్రభుత్వం రైతులకు ఎరువుల కొరత ఉంది అని చెప్పేసి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నిస్తే అనేక విధాలుగా దుమ్మెత్తిపోసినటువంటి నాయకులు ఎరువులు పక్కదోరి పట్టిస్తూ ఉన్నారు ఆ కూటమి నాయకులు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటే పెద్ద ఎత్తున దుమ్మెత్తిపోశారు. సాక్షాత్తు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారి ఇలాకా జిల్లాలోనే ఎరువులు కోసము, యూరియా కోసం రైతులు బారులు తీసుకుని నిలబడుతున్నారని చెప్పినప్పుడు పెద్ద ఎత్తున విమర్శలు చేశారు ప్రభుత్వ పెద్దలు. ఈరోజు మరొక దినపత్రికల్లో పెద్ద ఎత్తున బ్యానర్ ఐటంగా వచ్చింది. ఊరు చేరని హీరో యూరియా మళ్ళీ కట్ట కట కట. చంద్రబాబు సర్కారు అలసత్వంతో రబీలోనూ రైతన్నకు తిప్పని తప్పని తిప్పలు. కొనసాగుతున్న ఖరీఫ్ కష్టాలు దారి మళ్లిస్తున్న అధికార పార్టీ నేతలు. అంటే ఖరీఫ్లో కూడా యూరియా రైతులకు దొరకకుండా చేస్తూ ఉంది అధికార పార్టీ నేతలు. మార్కెట్లో కట్ట ధర మూడు వందల యాభై రూపాయలు ఉంటే ప్రస్తుతం ఐదు వందల నుంచి ఆరు వందల రూపాయలు అమ్ముతా ఉన్నారు వీళ్ళు. పురుగు మందులు, కాంప్లెక్స్ ఎరువులు బలవంతంగా అంటగడతా ఉన్నారు. ఒకవేళ యూరియా కావాలి అంటే, యూరియా కొనాలి అంటే దానితో పాటు అవసరం లేకపోయినా మిగతావి కూడా కొనాలి అంటూ ఒత్తిడి చేస్తూ ఉన్నారు. ఏ పంటకు గిట్టుబాటు ధరలు దక్కక, అదనపు యూరియా అందక అన్నదాతలు అక్కట్లు పడుతూ ఉంటే ప్రభుత్వం మాత్రం చోద్యం చూస్తూ ఉంది. పల్నాడు జిల్లా జమ్మలమడక గ్రామంలో టీడీపీ నాయకులు సోమవారం అక్రమంగా యూరియా తరలించేందుకు యత్నిస్తుండగా అన్నదాతలు అడ్డుకొని ఆందోళనకు దిగారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై వరకు, ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఏపీ ట్రాన్స్కో ద్వారా ముఖ్యంగా ఎక్కడా కూడా యూరియా కొరత లేదు. నంద్యాల జిల్లా మిడుతూరు మండలం చింతపల్లి గ్రామానికి మూడు రోజుల క్రితం రెండు వందల నలభై బస్తాల యూరియా వస్తే ఒక్కొక్కరికి రెండు బస్తాల చొప్పున యాభై మంది రైతులకు వంద బస్తాలు పంపిణీ చేయగా మిగిలిన నూట నలభై బస్తాలు టీడీపీ నేతలకే ఇచ్చారు. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో మొత్తుకున్నప్పుడు పెద్ద ఎత్తున అనేక మంది మనకెందుకులే, మన దగ్గరికి రాలేదుగా అంటూ పట్టించుకోలేదు. అయితే ఇప్పుడు ముఖ్యంగా రాయలసీమ జిల్లాలో వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు చేస్తున్న అబద్ధాలు అన్నప్పుడు అధికార పార్టీ చెప్ నేతలు చెప్పినప్పుడు కూటమిలో భాగస్వామ్య పార్టీగా ఉన్నటువంటి బీజేపీ పార్టీ ఈరోజు వాళ్ళు పెద్ద ఎత్తున ధర్నా చేయడం జరిగింది. బీజేపీ పార్టీకి సంబంధించిన నాయకులు కూడా వచ్చేసి మాకు ఎరువులు ఇవ్వటం లేదు, మేము మేము కూటమిలో ఉన్నామా లేదా, కేవలం తెలుగుదేశం పార్టీ వారే ఎరువులు తీసుకుంటా ఉన్నారు, మాకు ఎందుకు ఇవ్వరు అంటూ పెద్ద ఎత్తున బీజేపీ జెండాలు మెడలో వేసుకొని వచ్చి ధర్నా చేయడంతో అక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ నాయకులు కానీ ప్రభుత్వ ఉద్యోగులు కానీ విస్తుపోయారు. వాస్తవమే, ఇప్పటి వరకు వైఎస్ఆర్సీపీ పార్టీ మొత్తుకుంటే బీజేపీ, జనసేన అనేక న్యూట్రల్ పీపుల్స్ కూడా చోద్యం చూశారు. ఈరోజు బీజేపీ వారి వరకు వస్తే కనుక ఇప్పుడు తెలిసొచ్చింది రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ రైతులను ఏ విధంగా మోసం చేస్తూ ఉంది, వచ్చిన రైతులను ప్రజల వద్దకు చేర్చకుండా ఎలా వారిని ఇబ్బందులకు గురి చేస్తూ ఉందో ఇప్పుడు అర్థమవుతా ఉంది. ముఖ్యంగా బీజేపీ నాయకులు కూడా వచ్చేసి తెలుగుదేశం పార్టీ అన్యాయం చేస్తూ ఉంది, ఇలా కనుక మాకు గనక ఎరువులు ఇవ్వకపోతే పెద్ద ఎత్తున ప్రజలతో మేము రోడ్ల మీదకి ఎక్కి ధర్నాలు చేస్తామంటూ ఒక సవాల్ విసిరారు బీజేపీ నాయకులు రాయలసీమలో. మరి ఇప్పటికైనా అధికార పార్టీ నాయకులు ఇస్తారా, లేదంటే బీజేపీని కూడా పట్టించుకోకుండా రైతులకు వచ్చినటువంటి ఎరువులను పక్కదారు పట్టే విధంగా అదే పనిగా చేస్తారనేది రాబోయే రోజుల్లో చూడాలి. ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైతులు పడుతున్నటువంటి ఇబ్బందులను ఏ ఒక్కరూ పట్టించుకోకపోవడం మాత్రం అత్యంత బాధాకరం. చూద్దాం మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.